Tasty tasty paneer curry ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. రోటీలోకి, అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. Welcome to Anuvenkat blogs. ఒక స్పూన్ ఆయిల్ వేసి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేగనివ్వాలి. కొంచెం వేగాక టమోటాలు కూడా వేయాలి. టమాటాలు కూడా కొంచెం వడబడినట్టు ఉండాలి. వడబడాక కొంచెం సన్నగా తరిగిన కొబ్బరి కొబ్బరి వేసి ఈలోపు మనం పన్నీర్ కట్ చేసుకుందాం. అవి మగ్గేలేగే ఈ పన్నీర్ని తెచ్చుకున్న మార్కెట్ నుంచి చిన్న చిన్న ముక్కలుగా కోసేసి పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ చిన్న చిన్న చూడండి ఎలా వచ్చేసి పక్కన పెట్టుకున్నాక ఈలోపు కళాయిలో అది మగ్గిపోయింది. ఇది మిక్సీ జార్లో వేసుకొని చెక్క, లవంగాలు, యాలక్కులు, మన టేస్ట్ సరిపడా ఉప్పు వేసుకొని దాన్ని మిక్సీ చేసి పక్కన పెట్టాలి. అదే పెనంలో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి పన్నీర్ గోల్డ్ కలర్ వచ్చేలాగా, అంటే లైట్ గోల్డ్ కలర్ వచ్చేలాగా వేపేసి అవి పక్కకు తీసి మళ్ళీ ఇంకో స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేలాగా వేపేసి మనం ఇందా మిక్సీ పట్టుకున్న ప్యూరీ ఉంటుంది కదా, టమాటా ప్యూరీ, అది కూడా వేసేసుకొని ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం. కారం ఎక్కువ తింటే ఇంకో స్పూన్ కూడా వేసుకోవచ్చండి. మీ టేస్ట్ తగినంత కారం ఉప్పు వేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయాలి. చూడండి కర్రీ బాగా ఉడికిపోయింది. ఇలా ఉన్నప్పుడు మనం పెప్పర్ల పొడి అంటే మిరియాల పొడి, మిరియాల పొడి ఒక స్పూను, గరం మసాలా పొడి ఒక స్పూన్ వేసేసి తర్వాత మనం గోల్డెన్ ఫ్లేవర్లో వచ్చిన పన్నీర్ని కూడా వేసేసి కలయి తిప్పేసి అంతేనండి. ఇంకా ఒక రెండు నిమిషాలు ఉంచేసి కరివేపాకు, కొత్తిమీర రెండు చల్లుకోవచ్చు. Tasty tasty paneer curry ready అయిపోయింది. చపాతీలోకి, రోటీలోకి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి.